ఇంట్లో snacks ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ potato chips ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ముందుగా మన ఛానల్ అయితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. potato chips పర్ఫెక్ట్ గా రావాలంటే ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఆ ప్రాసెస్ బట్టి మీరు చేశారు అంటే పర్ఫెక్ట్ గా వస్తాయి. అది కూడా రెగ్యులర్ గా వాడే దుంపలతో అయితే మనకు అస్సలు potato chips రావు. ఇవి కొత్త దుంపలతో అయితే వస్తాయి అన్నమాట. నేను చూపించిన విధంగా ఉండాలి బంగాళదుంపలు మాత్రం.
potatoes
కి తొక్కను పీల్ చేసుకొని చాపర్ తోటి స్లైసెస్ గా కట్ చేసుకోవాలి. చాపర్ ఉంటే మాత్రం మనకి స్లైసెస్ అనేవి చాలా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తాయి అనమాట. చాపర్ లింక్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో లింక్ అని టైప్ చేయండి, డైరెక్ట్ గా మీ ఇన్బాక్స్ కే లింక్ అనేది వస్తుంది. ఈ పీసెస్ ని మనం వాటర్ లో వేస్తే టెన్ మినిట్స్ లో స్టార్చ్ అంతా పోయి మనకి స్టిఫ్ గా ఉంటాయి అనమాట. వీటిని కాటన్ క్లాత్ మీద వేసి బాగా ఆరిన తర్వాత ఆయిల్లో వేసి స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే స్ట్రీట్ లో దొరికే potato chips ఎంత టేస్టీగా ఉంటాయో potato chips కూడా అంతే టేస్టీగా ఉంటాయండి.
మనం ఇంట్లో చేసిన ఈ
లాస్ట్ లో కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకుని తింటే ఇంకా బాగుంటుంది.